ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది మొట్టమొదటిసారిగా స్కూల్ దేశాలకే పరిచయం చేస్తా ఉన్నాం ఈ నాలుగు సంవత్సరాల కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్లు ఈ రోజు వేడంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి అసలసవోడు ఎవడికి వెడను ఆయనే దుర్గ కొడుతున్నరు కొడను వేసుకుంటరురా తప్పక చెడలు ఓమేదోలిక సౌల నాల్గుమెతు కుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి కలిసిరయు తోవిమఔరు శౌభకన వెండురమేల కోసం చెండలు జత కట్టడమే పీయ జెండో జను గుండల గుడి కట్టడమే చెగను యె జెండో బలి రా కూర్చోవడమే మీ ఎజెండా కూర్చి చదవే ఇవ్వాలన్నది జగను ఎజెండా